మనోజ్కి నగలు ఇవ్వడం కోసం అని చెప్పి ప్రభావతి కవర్లో వేసుకొని ఆ నగల్ని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా చేపలు వండుదామని చెప్పేసి అయితే చేపల షాప్ నుండి చేపలు తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళిద్దరూ అయితే గుద్దుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడుస్తున్నావు, సరిగ్గా నడవాలని తెలియదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఏం జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం ఏమీ లేదండి అని చెప్పేసి అయితే అంటూ కవర్లు మారిపోతూ ఉంటాయి. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే నగల బ్యాగ్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. మనోజ్ ఏమో చేపల బ్యాగ్ని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ సేటు దగ్గరికి వచ్చి నాకు ఒక నాలుగు లక్షల వరకు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేటు అయితే నీకు నాలుగు లక్షలు కావాలి అంటే ఎనభై గ్రాముల వరకు బంగారం నీ దగ్గర ఉండాలి, అలా అయితేనే నేను ఇవ్వగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అయితే ఆ కవర్ని ఓపెన్ చేసి కిందకి వంపుతూ ఉంటాడు. అందులో ఉన్న చేప ముక్కలు కింద పడుతూ ఉంటాయి. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటిది ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సేటు మాత్రం ఏంటివయ్యా ఇదంతా, తీసుకుని వెళ్ళు తీసుకుని వెళ్ళు అని చెప్పేసి అయితే మనోజ్ని కసురుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే చేపలు ఉన్న కవర్నేమో మీ అన్నయ్య తీసుకుని వెళ్ళాడు, ఇందులో ఏముందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఏది ఒక్కసారి ఇలా ఇవ్వు చూస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ దగ్గర నుండి లాక్కుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఇందులో ఏముందో నీకెందుకురా, ఆ చేపలనేమో వాడు తీసుకుని వెళ్ళాడు కదా, తీసుకుని వచ్చేస్తాడులే, ఇందులో ఏది ఉంటే నీకెందుకు అని చెప్పేసి అయితే అక్కడ బాలు దగ్గర నుండి లాక్కుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నువ్వు ఏదో దాస్తున్నావు అనిపిస్తుంది, ఇందులో ఏదో ఉంది, అది ఖచ్చితంగా మేము చూడాల్సిందే అని చెప్పేసి అయితే ప్రభావతి దగ్గర నుండి లాక్కోవడానికి ట్రా చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం నీకు చెప్తే అర్థం కాదా ఏంట్రా, ఇందులో ఏముందో నీకెందుకు, నీకు కావలసినవి నీకు వచ్చేస్తాయిలే అని చెప్పేసి అయితే అలా బాలుతో గొడవ పడుతూ ఉంటుంది. If you like this video please subscribe.